Hyderabad Chandanagar ఉదయం పదిన్నర గంటల సమయంలో ఖజానా జ్యువెలరీ షాపు వద్ద కాల్పులు, హడావుడి, ఆందోళన. ఆరుగురు ముసుగులు ధరించిన వ్యక్తులు దుకాణంలోకి దూసుకెళ్లి దోపిడీ చేసి పరారయ్యారు. సాక్షుల సమాచారం ప్రకారం దుకాణం పూర్తిగా తెరవకముందే ఈ ఘటన జరిగింది. లాకర్స్ సీలు ఉండడంతో బయట ప్రదర్శనలో ఉన్న వెండి ఆభరణాలను మాత్రమే తీసుకెళ్లినట్లు ప్రాథమిక సమాచారం చెప్తోంది. ఈ సమయంలో సీసీటీవీ కెమెరాలను ధ్వంసం చేయడానికి కాల్పులు జరిపినట్లు, అలాగే డిప్యూటీ మేనేజర్ కాలికి గాయమైనట్లు తెలుస్తోంది. సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మహాంతి సంఘటన స్థలానికి చేరుకుని దుండగుల కోసం పది ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. చెక్ పోస్టులు, సీసీటీవీ ఫుటేజ్ మరియు పరిసర ప్రాంతాల్లో శోధన చర్యలు కొనసాగుతున్నాయి. ఇదే తరహా ఘటనలు గతంలోనూ చోటు చేసుకున్నాయని, అన్ని కోణాల్లో దర్యాప్తు కొనసాగుతోందని పోలీసులు తెలిపారు. ప్రస్తుతం దుండగులు ఎక్కడ ఉన్నారనే అంశంపై పోలీసులు ముమ్మర వేట కొనసాగిస్తున్నారు. వెండి ఆభరణాలు తిరిగి దొరకాయా లేదా అన్నది ఇంకా స్పష్టత రాలేదు. ఈ కేసులో ఏదైనా కొత్త ఆధారాలు బయటపడితే next gen TV twenty four మీకు వెంటనే తెలియజేస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.